హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. మన ఛానల్లో వీడియో వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, సో అందుకనే ఇవాల్టి వీడియోలో మీ అందరినీ మళ్ళీ ఒకసారి పలకరించి నాకున్న థాట్స్ అండ్ ఐడియాస్ మీతో షేర్ చేసుకుందామని ఇవాల్టి వీడియో షేర్ చేస్తున్నాను. బేసిక్గా మనందరం మన గురించి ఆలోచించుకునే దానికన్నా మన పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఒకసారి మనం పేరెంట్ అయ్యాము అని అంటే మన వరల్డ్ అంతా కూడా మన పిల్లల చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో పిల్లలు అనేది మన లైఫ్ లో అతి మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది కదండి. Once we're married, next question పిల్లలు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు అందరూ. సో అందుకని పిల్లల ప్లానింగ్ కి చాలా మంది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళు కన్సిడర్ చేయాల్సిన ఫ్యూ పాయింట్స్ నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మేబీ ఈ వీడియో ఎవరికొకరికి హెల్ప్ఫుల్ గా ఉంటుంది కదా అని నా ఆశ. ఎందుకంటే వరల్డ్ వైడ్ చూసుకున్నప్పుడు ఇండియాలోనే ఎక్కువ మంది ప్రీమెచ్యూర్ బేబీస్ పుడుతున్నారంటండి. ఒక్క సంవత్సరంలోనే 32 lakhs premature babies పుట్టారట. So it's not a small number కదా. అంతమంది ప్రీమెచ్యూర్ బేబీస్ పుడుతున్నారంటే సంథింగ్ ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందని అయితే మనకు అర్థమవుతుంది కదా. అప్పుడే మనం ఇంకా బెటర్ గా ప్లాన్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్స్ కి కానివ్వండి, హరీబరీ లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, రకరకాల అదర్ ఫ్యాక్టర్స్ వల్ల కానివ్వండి, పిల్లల ఎదుగుదలలో కానివ్వండి, వాళ్ళ బ్రాటప్ లో రకరకాల చేంజెస్ జరుగుతున్నాయి. ఆబ్వియస్లీ జనరేషన్ టు జనరేషన్ ఆ బ్రాటప్ లో చేంజెస్ అనేది సర్వసాధారణం. ఒక తరం పెరిగినట్టు ఇంకో తరం పెరగరు, ఒక తరానికి ఉన్న ఫెసిలిటీస్ ఇంకో తరానికి ఉండవు, ఒక తరానికి ఉన్న డిసడ్వాంటేజెస్ ఇంకో తరానికి ఉండకపోవచ్చు అడ్వాంటేజెస్ కానీ. ఇట్లాగా no child is like no generation is same, right? No child కన్నా ముందు no generation is same. So మనం మన అమ్మమ్మల కాలంలో పెంచిన విధానాలు తర్వాత వర్కౌట్ అవ్వకపోవచ్చు. మన అమ్మల కాలం వచ్చేసరికి మన అమ్మలు పెంచినట్లు మన కాలంలో వర్కౌట్ అవ్వకపోవచ్చు ఇప్పుడు మనం ఉన్న సిచ్యుయేషన్ బట్టి. సో జనరేషన్ బట్టి ఆ పేరెంటింగ్ అనే స్టైల్ మారిపోతూ ఉంది. బట్ అల్టిమేట్ గా అందరం కూడా ఒక మంచి పేరెంట్ గా ఉండాలి అని అనుకుంటాము. మనకి ఒక బేబీ పుట్టిన తర్వాత కన్నా మనం కన్సీవ్ అయినప్పటి నుంచే కూడా మన హెల్త్ పట్ల మనం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఇది ఓన్లీ మదర్ పట్లనే కాదండి, ఫాదర్ కి కూడా. ఎందుకంటే ఫాదర్ ద్వారానే ఒక బేబీ వస్తారు కాబట్టి father and mother before planning the child ఇద్దరు వాళ్ళ హెల్త్ పట్ల ఒకసారి కేర్ఫుల్ గా ఉండి అన్ని చెక్ చేయించుకొని హెల్దీ లైఫ్ స్టైల్ ని మెయింటైన్ చేసే విధంగా ఉన్నప్పుడు బేబీని ప్లాన్ చేసుకోవడం అనేది బెటర్. ఎందుకంటే healthy child is must and should. తర్వాత ఇంకేమైనా వాళ్ళు పెరిగి పెద్ద చదువుకుంటారా ఏమవుతారు ఇవన్నీ తర్వాత స్టోరీ. ఫస్ట్ అయితే ఒక హెల్దీ చైల్డ్ కావాలి కాబట్టి, హెల్దీ చైల్డ్ కన్నా ముందు హెల్దీ ప్రెగ్నెన్సీ కావాలి కాబట్టి మీరు బేబీని ప్లాన్ చేసుకునే ముందే ఇద్దరి హెల్త్ చెకప్స్ అన్ని చేసుకొని ఒక హెల్దీ లైఫ్ స్టైల్, ఇదేదో ఒక్క నిమిషంలో ఇలా జరిగిపోదు, ఓకే ఒకసారి బ్లడ్ టెస్ట్ ఇచ్చేసాం అన్ని ఓకే చలో అన్నట్టుగా అంత ఈజీగా అయిపోదు. మనం ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ప్లాన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడుండే వర్క్ స్ట్రెస్ కానివ్వండి, అన్ఈవెన్ టైమింగ్ కానివ్వండి, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, మన హెల్త్నే కాదు మనకు పుట్టబోయే బేబీని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. సో అందుకని హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఒక టైం స్కెడ్యూల్ పెట్టుకొని పనిచేయడం కానివ్వండి, వర్క్ స్ట్రెస్ ని తగ్గించుకోవడం కానివ్వండి, మోర్ హ్యాపీగా ఉండడం. ఎందుకంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడే మన లోపల అన్ని హ్యాపీ హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతాయి అని నేను అనుకుంటాను అనమాట. సో మోస్ట్లీ ఆ కపుల్ అనే ఇద్దరు హ్యాపీగా టైం స్పెండ్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవడం better. So once you conceive అయిన తర్వాత ఇంకా అట్మోస్ట్ కేర్ ఏముంటుందండి, మనం ఎట్లాంటి డైట్ తీసుకుంటున్నాము, ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నాము, హెల్త్ చెకప్స్ ఎలా చేయించుకుంటున్నాం, రెగ్యులర్ గా డాక్టర్ ని కన్సల్ట్ చేసి బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది లేదు ఇవన్నీ చెక్ చేసుకుంటున్నామా లేదా. సో ఇక్కడంతా మనకి healthy diet comes into picture. మనం మనకి సరిపడా తినాలి, మన బేబీకి సరిపడా తినాలి. అలాగే ఇన్ కేస్ డాక్టర్ ఏమన్నా సప్లిమెంట్స్ లాంటివి ఏమన్నా సజెస్ట్ చేస్తే అవన్నీ టైం ప్రకారం తీసుకోవడం, టైం ప్రకారం స్కాన్స్ కానివ్వండి లేకపోతే చెకప్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ప్రెగ్నెన్సీ టైంలో హ్యాపీగా ఉండడం అనేది మస్ట్ అండ్ should. హెల్దీగా తినడం ఎంత ముఖ్యమో అంత ముఖ్యం హ్యాపీగా ఉండడం కూడా. ఎందుకంటే మనం ఏం ఆలోచిస్తున్నామో అనేది మన పొట్టలో పెరుగుతున్న మన బేబీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది మనం ఏదో ఇప్పుడు కొత్తగా సైన్స్ ఏదో తెలుసుకొని చెప్పట్లేదండి, ఆబ్వియస్లీ ఇది సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. బట్ మన పురాణాల దగ్గర నుంచి కూడా మన పెద్దవాళ్ళు, మన పురాణాలు, పురుషులు, మునులు వీళ్ళందరూ కూడా చెప్పిన విషయమే అనమాట. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎన్నెన్నో నేర్చుకుంటూ ఉంటారు. సో అందుకని మనం ఏం థింక్ చేస్తున్నాం, మనం ఎలా ఉన్నాము, మనం సంతోషంగా ఉన్నామా లేదా, మనం రోజు ఎలాంటివి వింటున్నాము, ఎలాంటివి చూస్తున్నాము, ఏడుస్తున్నామా, నవ్వుతున్నామా, ఇట్లాంటివన్నీ కూడా బేబీ తెలుసుకుంటారు ముందే. దాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ పుట్టిన తర్వాత వాళ్ళపైన ఎఫెక్ట్ కూడా ఉంటుంది అని సైన్స్ కూడా ప్రూవ్ చేసింది. సో అందుకని ప్రెగ్నెన్సీ టైంలో వీలైనంత ఎక్కువ సంతోషంగా ఉండాలి. అండ్ అలాగే ఎక్కువ పాజిటివ్ గా ఆలోచించడం, పాజిటివ్ అఫర్మేషన్స్ చేయడం, అలాగే బేబీతో కమ్యూనికేట్ చేయడం. పుట్టిన తర్వాత మనం ఎలాగో బోల్డ్ కబుర్లు చెప్తాం బేబీకి, పొట్టలో ఉన్నప్పుడు కూడా మనము రకరకాల మాటలు వాళ్ళతో మాట్లాడడము. అంటే మనం చాలా సార్లు చూస్తుంటాం, నేను ప్రెగ్నెన్సీ కడుపుతో ఉన్నప్పుడు అయితే నా పొట్ట దగ్గరకు వచ్చి అందరూ మాట్లాడేవాళ్ళు అనమాట. మా వారు కానీ మమ్మీ, నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కాబట్టి అమ్మ, నాన్న, చెల్లి, మా చెల్లి అయితే రోజు పొట్ట దగ్గరకు వచ్చి పిన్ని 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 అంటూ ఉండేదన్నమాట. నేను నీ పిన్ని నేను అలానని చెప్పి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో అలాగా పొట్టలో ఉన్నప్పుడే నేను కూడా నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా I use to talk to them అని అంటే because I have twin pregnancy and I know it before కాబట్టి నేను వాళ్ళిద్దరితో మాట్లాడుతూ ఉండేదన్నమాట. నాన్న మీరిద్దరు చాలా మంచిగా ఉంటారు, చాలా హెల్తీగా పుడతారు, అమ్మ నాన్న చెప్పిన మాట వింటారు, అలానే మనకి ఏది తోచితే అది, నీకు ఇదంటే ఇష్టం, మనం మంచిగా ఆడుకుందాము, మనం హ్యాపీగా ఉందాము, అట్లానే రకరకాలుగా వాళ్ళతో మాట్లాడుతూ ఉండడము. సో మనం మన బేబీతో కమ్యూనికేషన్ అనేది పొట్ట నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి, I mean baby పొట్టలో ఉన్నప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి you start communicating from that point itself. So మీరు కూడా అలా అనుకోవచ్చు, బేబీ అంటే ఓన్లీ మదర్ అనే కాదు, ఫాదర్ కూడా పొట్ట దగ్గరకు వచ్చి అన్ని మాట్లాడడం, ఇవన్నీ ఏంటంటే మనకు కూడా ఒక గోల్డెన్ మెమరీస్ లా ఉంటాయి. అలాగే బేబీతో బాండింగ్ కి కూడా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటాయి.
సో మనం కన్సీవ్ అయ్యాము, ఓకే, నెలలన్నీ నిండిని, then comes the delivery. Delivery అనేసరికి చాలా మందికి it's like night Mare లా అనిపిస్తుంటుంది అనమాట. నాకు కూడా చాలా భయం వేసింది డెలివరీ టైంలో. కాకపోతే మనం కొంచెం మెంటల్ గా ముందే ప్రిపేర్ అవడం. There are two possibilities మనందరికీ తెలుసు. న్యాచురల్ డెలివరీ అంటే normal delivery and C section, ఇవే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో దేనికైనా సరే నేను ఓకే అని మనం ముందు మెంటల్ గా ప్రిపేర్ అయ్యి, ఓకే దేనికి ఎలాంటి ఉంటాయి ఏంటి, ఎందుకంటే ఎవరి ప్రెగ్నెన్సీ సేమ్ ఉండదండి. ఒకరికి ఒకలా ఉంటుంది, ఒకరికి ఒకలా ఉంటుంది. No two moms are same, అలాగే no two pregnancies are same. So ఒకటే మదర్ రెండు సార్లు కన్నా 2 times different different symptoms కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్టాలు, ఇంట్రెస్ట్లు, డిఫరెంట్ కాంప్లికేషన్స్, ఇట్లాంటి రకరకాలు ఉండొచ్చు. అందుకని ఏ ప్రెగ్నెన్సీ కూడా సేమ్ ఉండదు. కాకపోతే మనం మన ప్రెగ్నెన్సీ గురించి మనం తెలుసుకోవచ్చు. ఓకే మనకి ఇలా అవుతుంది, ఇలా ఇలా ఉంది ప్రెసెంట్ నాకు ఇలాగా. సో డాక్టర్తో మనకి ఏ డౌట్ ఉన్నా సరే డాక్టర్తో కమ్యూనికేట్ చేసుకొని మాట్లాడుకొని డెలివరీ టైంకి మనం ప్రిపేర్డ్ గా ఉండడం better. Okay, if it is a C section I will be okay, if it is a normal delivery I will be okay, I'm a strong mom, నేను మంచిగా నా బేబీని కంటాను అని ముందు మనకు మనం పాజిటివ్ అఫర్మేషన్స్ చేసుకోవాలి, మనల్ని మనం మెంటల్ గా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే నా డెలివరీ డే రోజున అంటే obviously I wasn't prepared, like ముందుగానే డెలివరీ అయ్యింది డెలివరీ డేట్ కన్నా, బట్ కొంచెం ఎక్కువ టెన్షన్ పడిపోయాను అనమాట బాగా. నా బీపీ హై షూట్ అయిపోయింది బాగాను. ఎందుకంటే I'm very scared of medicines అనమాట. ఇంజెక్షన్స్, టాబ్లెట్స్, హాస్పిటల్ ఇవన్నీ చాలా చాలా భయం నాకు బేసిక్ గా. నేను టాబ్లెట్ ఎప్పుడు వేసుకున్నా అంటే ఏమో ఎన్నేళ్ల క్రితమో అన్నట్టు ఆలోచించాలి, అంత భయం నాకు ఎందుకు మరి తెలియదు. నాకు ఇంజెక్షన్స్ అంటే చాలా భయం. కత్తులు, గొడవలు, గన్నులు ఇవన్నీ తర్వాత ఇంజెక్షన్ చూపిస్తే చాలా ఇది భయపడుతుంది. నన్ను మా ఇంట్లో చాలా కామెడీ కూడా చేస్తుంటారు. సో డెలివరీ టైంలో నేను మెంటల్ గా ప్రిపేర్డ్ గా లేను. ఆ ఆపరేషన్ థియేటర్, ఆ ఇంజెక్షన్స్ ఇవన్నీ చూసేసరికి నాకు చాలా భయం వేసి ఫుల్ ఇట్లాగా ఏసీ రూమ్ లోనే ఆపరేషన్స్ జరుగుతాయి కదా, ఏసీ రూమ్ లోనే I was sweating like anything and నాకు ఫుల్ బీపీ షూట్ అప్ అయిపోయింది అనమాట బాగా. డాక్టర్ అంటున్నారు అనమాట, మా family doctor, so calm down calm down అని అంటూ ఉన్నారు. బట్ నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. సో అది ఎందుకు అంటే because I wasn't prepared for that. So మనం ముందుగానే ప్రిపేర్ అయితే మేబీ అంత టెన్షన్ పడమేమో, ఇంకొంచెం ఒకసారి ముందుగానే వెళ్ళి ఆపరేషన్ థియేటర్ అంతా ఒకసారి ఒక లుక్ వేసి రండి వీలైతే, సో మేబీ అది హెల్ప్ఫుల్ అవ్వచ్చు అని నా ఉద్దేశం. So coming to the next point which is delivering a baby. Obviously మనం డెలివరీ చేసేస్తాం ఒక బేబీకి, ఒక బేబీ వచ్చేసింది ఈ ప్రపంచంలోకి. సో ఆ బేబీ గర్లా బాయా అనేది అప్పుడే మనం తెలుసుకుంటాము. ఆబ్వియస్లీ మనం అబ్రాడ్ లో వాళ్ళకైతే ముందే తెలుస్తుంది, కానీ మనకి ఇక్కడ ఇండియాలో కన్నిన తర్వాతే మనకు తెలుస్తుంది కాబట్టి మనం తెలుసుకుంటాము గర్లా బాయ్ అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరిని సమానంగా చూడడం అనేది ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు ఇదివరకు ఉన్నంత సిచ్యువేషన్ ఇప్పుడు లేదనే చెప్పొచ్చు. ఇదివరకు ఆడపిల్లలు ఉంటే బాగా బాధపడేవారు, అరే మగపిల్లలు లేడే మగపిల్లలు లేడే అని చెప్పి. సో ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. ఏ చైల్డ్ అయినా సరే ఇది మనకు పుట్టిన బేబీ కాబట్టి అది బాయ్ అయినా గర్ల్ అయినా it's our baby అని ఆబ్వియస్లీ పేరెంట్స్ కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ కానీ చాలా లవింగ్ గానే చూసుకుంటున్నారు. అండ్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అమ్మాయిలు చాలా తక్కువ పడుతున్నారు. ఎక్కడ అడిగినా అందరూ అబ్బాయిలు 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 అంటున్నారు, ఎక్కడ చూసినా అబ్బాయిలే ఎక్కువ ఉంటున్నారు. సో గర్ల్ చైల్డ్ ని కూడా అందరూ హ్యాపీగా పెంచుకుంటున్నారు, I mean హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, గర్ల్ చైల్డ్ కావాలని కోరుకుంటున్నారు కూడా, which is a good thing. So girl అయినా బాయ్ అయినా ఎవరైనా సరే మనకు పుట్టిన బేబీయే కాబట్టి ఇద్దరిని సమానంగా చూడాలి అని ఇంట్లో మదర్ ఫాదర్ అనే కాదు, అంటే మనకంటూ కొన్ని ఇష్టాలు ఉండొచ్చు. నాకు ఒక ఆడపిల్ల కావాలి, నాకు ఒక మగపిల్లడు కావాలి, ఇలాంటి మనకంటూ కొన్ని ఇష్టాలు ఉండొచ్చు. వన్స్ ఆ చైల్డ్ పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళే ప్రపంచం అయిపోతారు కదండి. సో ఎవరైనా సరే అది ఓన్లీ మదర్ అండ్ ఫాదర్ అనే కాదు, గ్రాండ్ పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనం మారినంతగా మన పేరెంట్స్ మారి ఉండకపోవచ్చు కొంతమంది ఫ్యామిలీస్ లో. సో వాళ్ళని కూడా ముందు ఎవరైనా సరే మనకి సమానం అనే విధంగా మనం కానీ మన grand parents, I mean child యొక్క గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవరైనా సమానం అని ఆలోచించాలి ఖచ్చితంగా. Coming to the next point, which is vaccinations. Child పుట్టగానే వేయాల్సిన వ్యాక్సినేషన్స్ ఉంటాయండి. వాటన్నిటిని హాస్పిటల్లో మనకి డాక్టర్ ఖచ్చితంగా చెప్తారు. సో పుట్టగానే ఎటువంటి కాంప్లికేషన్స్ లేవు కదా, జాండీస్ లాంటివి లేవు కదా, ఎటువంటి వ్యాక్సినేషన్స్ వేయాలి ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకొని అవన్నీ జరిగినాయా లేదా, టైం నోట్ చేసుకోవడం, చైల్డ్ యొక్క బర్త్ వెయిట్ నోట్ చేసుకోవడం, అండ్ అలాగే మీకు ఒకవేళ నమ్మకాలు ఉంటే కనుక, మీరు నమ్ముతుంటే కనుక నక్షత్రం ఏ టైంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు అన్నది నోట్ చేసి పెట్టడము, ఇట్లాంటివన్నీ చేసుకోవడం బెటర్. అండ్ వ్యాక్సినేషన్స్ చేసేస్తే ఏ ఏ వ్యాక్సినేషన్స్ చేశారు, ఏ డేట్స్ లో చేశారు, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఒక రికార్డ్ మెయింటైన్ చేయాల్సిన విషయాలు. And coming to the next point, child పుట్టగానే మనం చేయాల్సింది బర్త్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయించాలి కదండి. బర్త్ సర్టిఫికేట్ కి మనకి కొంచెం టైం ఉంటుంది, పుట్టగానే వెంటనే చేసేయమనరు. ఆ టైం లోపలే మనం పేరు అది కూడా కరెక్ట్ గా అందరితో డిస్కస్ చేసుకొని ఏ పేరు పెట్టాలి అనుకుంటున్నాం అనేది ఆల్రెడీ ఇంకా ఫిక్స్ అయిన తర్వాత పేరు పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే ఒకసారి పేరు పెట్టి బర్త్ సర్టిఫికేట్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ చేంజ్ చేయాలి అని అంటే ఇది అన్నెసెసరీ, మళ్ళీ అంతా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ లా ఉంటుంది. మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరుగు, ఈ డాక్యుమెంట్స్ ఫిల్ చేయి, ఇవన్నీ అన్నెసెసరీ థింగ్స్ కదా. సో అందుకని మనం అందరికీ నచ్చి అందరూ ఒక మాట అనుకున్న పేరు ఏదైతే మనం పెట్టాలనుకుంటున్నామో అది అన్ని విధాలుగా ముందుగానే ఆలోచించుకొని టైం తీసుకొని పేరు పెట్టిన తర్వాత బర్త్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ చేయిస్తే better. And coming to the next point, last but not the least, which is ఎంత మందిని కనాలి అన్నది. ఎందుకంటే ఆల్రెడీ మన జనాభా చాలా ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళిపోయాం, మనం <laughs> పరిగెడుతూనే ఉన్నాం పాపులేషన్ విషయంలో. సో మనం ఎంత మందిని పిల్లల్ని కనాలి అన్నది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అనుకొని డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగానే ఫ్యామిలీ ప్లానింగ్ లాంటిది ప్లాన్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. కొంతమందికి ఒకలే కావాలని ఉంటుంది, కొంతమందికి ఇద్దరు కావాలని ఉంటుంది, కొంతమంది ఇద్దరు ఒకటే జెండర్ అయితే ఇంకొక జెండర్ పుడతారు. అంటే ఇద్దరు అబ్బాయిలే ఉన్నారనుకోండి, ఈసారి అమ్మాయి పుడుతుంది అని థర్డ్ చైల్డ్ కూడా ప్లాన్ చేస్తుంటారు. లేదా ఇద్దరు అమ్మాయిలు అనుకోండి, ఈసారి అబ్బాయి పుడతాడు అని థర్డ్ చైల్డ్ కూడా ప్లాన్ చేస్తుంటారు. బట్ now days third child అనేది చాలా చాలా తక్కువ అయిపోయింది. అసలు ఇద్దరు పిల్లలు ఉండడం అనేది కూడా గ్రాడ్యువల్ గా తగ్గుతోంది. ఒక పిల్ల ముద్దు ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. బట్ అది కంప్లీట్లీ పర్సనల్ చాయిస్. సో మీరిద్దరు మాట్లాడుకొని, మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు మాట్లాడుకొని, మీరు ఒక బేబీయా ఇద్దరు బేబీలా, అసలు బేబీ ఎప్పుడు కావాలి, ఎందుకంటే ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా మీరిద్దరు మాట్లాడుకొని డిసైడ్ అవ్వాల్సిన విషయం. ఎందుకంటే మనం ఫిజికల్ గా అండ్ అలాగే మెంటల్ గా కూడా ప్రిపేర్ అయిన తర్వాతే ఒక చైల్డ్ ని ప్లాన్ చేసుకోవడం ఇంపార్టెంట్. Because ఒక బేబీని వరల్డ్ లోకి తీసుకురావడం అనేది చిన్న టార్గెట్ కాదండి, ఒక పెద్ద ప్రాజెక్ట్, లైఫ్ టైం ప్రాజెక్ట్. ఎందుకంటే మనం అలాగే పెరిగాం. మనం ఏదో బేబీని కనేసి కొంచెం పెరిగిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారులే అని వదిలేసే టైప్ కాదు. మనం ఈ భూమి మీద ఉన్న నాళ్ళు మనం మన పిల్లల గురించి ఆలోచిస్తూనే ఉంటాం, which is nothing but a life time project. So అట్లాంటి ప్రాజెక్ట్ కి ఎంత ప్లానింగ్ కావాలి కదండి. సో అందుకని ముందుగానే అన్ని విధాలుగా మనం స్టేబుల్ గా ఉన్నాము, మెంటల్ గా, ఫిజికల్ గా, ఫైనాన్షియల్ గా మనము అన్ని ప్లాన్ చేసుకున్నాము, we can have a baby now అని అనుకున్నప్పుడు ప్లాన్ చేసుకోవడం బెటర్. నవ్ డేస్ ఇప్పుడు అలాగే నడుస్తున్నాయి. ఇదివరకు అంటే ఎంత ప్లానింగ్ ఉండేది కాదు, బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కి ఈ ప్లానింగ్లు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అయిపోయినాయి. సో మీరు మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు మంచిగా ప్లాన్ చేసుకొని మీరు ఒక బేబీని ప్లాన్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ అన్ని మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ గా ఉంటాయి నేను అనుకుంటున్నాను. సో నాకు అనిపించిన ఈ ఫ్యూ పాయింట్స్ ఏమో కొత్త విషయాలు అస్సలు కాదండి, అన్ని మనకు తెలిసిందే. ఒకసారి మళ్ళీ మీరు ఆలోచిస్తారు అని నేను మీతో షేర్ చేశాను. So that's it for today friends. See you all in another video. Till then, take care and bye.